మిత్రులారా, ఇప్పుడు కాలం అనేది మనకి చాలా ఇంపార్టెంట్ సమయం ఇది. ఎందుకంటే అందరూ టెట్ DSC prepare అవుతారు. టెట్లో కానీ DSCలో కానీ ఎక్కువగా స్కోర్ చేయాలంటే మనకి ఈ టాపిక్ మీద ఎక్కువ ఇంపార్టెంట్ కావ్య నిర్వచనాలు. ఈ కావ్య నిర్వచనాల నుంచి ఈ టాపిక్ నుంచి కంపల్సరీ ఒక బిట్టు పడుతుంది. దీన్ని మీరు ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎలాగా గుర్తించాలి అనేది నేను షార్ట్ కట్లో చెప్తాను. అసలు ఈ కావ్య నిర్వచనాలు ఎవరెవరు ఉన్నారో మనం చూద్దాం. ఇవి దండి, మమ్ముటుడు, భరతుడు, భామహుడు, కేశవమిత్రుడు, పీయూషవర్ధనుడు, భోజుడు, నన్నయ్య, విశ్వనాథుడు, కాళిదాసు, కుంతకుడు, సౌదౌదలి. ఈ కవుల నుంచి, ఈ కవులు ఇచ్చిన కావ్య నిర్వచనం నుంచి కంపల్సరీగా మనకి టెట్లో కానీ DSCలో కానీ ఒక బిట్టు వస్తుంది. ఆ బిట్టు ఇచ్చే అవకాశం నేను ఇస్తాను మీకు. ఖచ్చితంగా ఈ వీడియో చూసినట్లయితే ఆ బిట్టు సంపాదించే అవకాశం, చూసిన వెంటనే గుర్తుపట్టే అవకాశం నేను చెప్తాను మీకు. ఓకేనా? చూడండి ఒకసారి.
ఏ అది.
ఓకేనా? సరే చూడండి అమ్మా. దండి మొదటగా మనకు చెప్పిన కవి ఎవరంటే దండి. ఈ కవి పేరు, అతను రాసిన కావ్యం పేరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది కూడా అడిగే అవకాశం ఉంటుంది. కావ్య దర్శనం, అతను రాసిన కవి పేరు ఏంటంటే కావ్యం పేరు అంటే కావ్య దర్శనం. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే దండి దర్శనం, దా దా అలా గుర్తుపెట్టుకోవచ్చు మనం. తర్వాత ఇందులో మనకు దండి ఏం చెప్తున్నాడంటే ఇష్టార్థ యవక్షిణం కావ్యం అంటాడు. ఇష్టార్థ యవక్షిణం కావ్యం అంటాడు. దండి మనం ఏదైనా ఇష్టపడినప్పుడు ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనం బాగా ఏదైనా ఇష్టమైన వస్తువు కనపడినప్పుడు దండిగా తింటాం. ఎలా తింటాం? దండిగా తింటాం. అంటే ఇష్టం అనే పదం కనపడితే మనం దండిగా గుర్తుంచుకోవాలి. అంటే ఇష్టమైన పదార్థం కనపడినప్పుడు మనం దండిగా తింటాం. ఇష్టార్థ యవచనం కావ్యం అని చెప్పిన కవి ఎవరంటే దండి. ఇష్టమైన పదార్థం కనిపించినప్పుడు మనం దండిగా తింటాం. నెక్స్ట్ కవి ఎవరంటే భామహుడు. శబ్దార్థం సహిత కావ్యం అంటాడు ఇతను. శబ్దార్థం సహిత కావ్యం. మన ఇంట్లో అందరి ఇంట్లో భామ అనేది ఉంటది. భామ, ఆ భామ ఏం చేస్తుందంటే ఎప్పుడు కర్ర పట్టుకుని శబ్దాలు చేస్తూ ఉంటదని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కర్ర పట్టుకుని శబ్దాలు చేస్తూ ఉంటదని చెప్పుకుంటాం. లేదు అంటే ఇక్కడ బా ఉంది, ఇక్కడ హూ ఉంది, బాహుబలి అనే పదం గుర్తుపెట్టుకోండి. బాహుబలి, బాహుబలి ఏంటంటే సహిత అంటే మంచి, ప్రజల యొక్క మంచి కోసం పోరాడే రాజు ఎవరంటే బాహుబలి. అలా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే శబ్దార్థ సహిత కావ్యం అంటే శబ్దం కనపడితే బాముడు అని గుర్తుపెట్టుకోవచ్చు, లేదా సహితం ఇది లేదంటే సహితం కనపడితే బాహుబలి అనే పదం గుర్తుపెట్టుకుని మీరు ఆప్షన్ పెట్టుకోవచ్చు. ఇతను రాసిన కావ్యం ఏంటంటే భామహాలంకారం రాశాడు. నెక్స్ట్ భరతుడు. భరతుడు నాట్యశాస్త్రం, భరతనాట్యం మన గుర్తుంది కదా, భరతనాట్యం, భరతుడు నాట్యశాస్త్రం అని గుర్తుపెట్టుకోవచ్చు. ఇతను ఇతివృత్తాంతం శరీరం కావ్యం అంటాడు.
ఇతివృత్తాంతం శరీరం కావ్యం అంటాడు. ఇతివృత్తాంతం శరీరం కావ్యం అన్నది ఎవరు? భరతుడు. ఈ భరతుడు ఇతివృత్తాలు ఫేమస్ అని గుర్తుపెట్టుకోండి. భరతుడు ఇతివృత్తాలు రామాయణం భారతంలో, రామాయణంలో భరతుడు అనేవాడు బాగా ఫేమస్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ జగన్నాథ పండితుడు ఏం చెప్తాడంటే, జగన్నాథ రమణీయార్థక కావ్యం అంటాడు. రమణీయార్థక కావ్యం అంటాడు. అంటే జగన్నాథ రథ చక్రాలు ఉన్నాయి చూసారా? జగన్నాథం అంటే జగన్నాథుడికి రథ చక్రాలు ఆ రథానికి ఎలా ఉన్నాయంటే రమణీయార్థంగా ఉన్నాయంట. అంటే చాలా అందంగా ఉన్నాయని అర్థం. రమణీయార్థం అంటే అందంగా ఉన్నాయని అర్థం. అలా గుర్తుపెట్టుకోండి. పీయూషవర్ధనుడు ఇతను చెప్పినంటే గుణాలంకారాలైన రసోపేతం కావ్యం అంటాడు. మళ్ళీ ఇంకోటి ఏమంటాడు? సాధు శబ్దార్థ సందర్భం కావ్యం అంటాడు. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఈజీగా రెండు నిర్వచనాలు చెప్తాడు ఇతను. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనకి క్రికెట్ టీంలో, ఐపీఎల్ టీంలో పీయూష్ చావ్లా ఉంటాడు. క్రికెట్ టీంలో, ఐపీఎల్ టీంలో పీయూష్ చావ్లా అనే వ్యక్తి ఉంటాడు. ఆ పీయూష్ చావ్లా గుణవంతుడు, సాధు స్వభావం కలవాడు అని గుర్తుపెట్టుకోండి. గుణవంతుడు, సాధు స్వభావం కలవాడు, గుణాలంకార రసోపేతం కావ్యం, సాధు శబ్దాబ్దం సందబ్దం కావ్యం అంటాడు. ఓకేనా? నెక్స్ట్ కేశవమిత్రుడు ఇతను ఏం చెప్తాడు? రసాలంకార యుక్తము సుఖ విశేష సాధనం కావ్యం అంటాడు. రసాలంకార యుక్తము సుఖ విశేష సాధనం కావ్యం అంటాడు. రసాలంకారం. ఇప్పుడు కేశవమిత్రుడు అంటే మీరు హిట్ సినిమా చూశారు కదా? హిట్ సినిమా చూశారు కదా? హిట్ సినిమాలో 1, 2, 3 పాటలు వచ్చినాయి. ఈ 3 పాటల్లో కేసులన్నీ ఎలా ఉంటాయి? రసవంతంగా ఉంటాయంట. కేసులన్నీ ఎలా ఉంటాయి? రసవంతంగా ఉంటాయి. అంటే కేసులు రసవంతం అని గుర్తుపెట్టుకోండి. కేసులు రసవంతం అని గుర్తుపెట్టుకోండి. అంటే రసాలంకారం అని కనపడితే మీకు హిట్ సినిమా అనే పదం గుర్తు రావాలి. అందులో మూడు కేసులు జరిగాయని గుర్తులు. First case, second case, third case. First కేసులో విశ్వక్సేను, రెండో కేసులో ఆదిశేషు, మూడో కేసులో నాని యాక్ట్ చేశాడు. ఆ ముగ్గురు నిర్వహించిన కేసుల గురించి మీకు గుర్తు రావాలి. రసాలంకారం కాదు, రసాలంకార యుక్తం సుఖ విశేష సాధనం కావ్యం అంటాడు. నెక్స్ట్ భోజుడు నిర్దోషం గుణాలంకార రసోపేతం కావ్యం అంటాడు.
స్టార్ట్.
ఒకటే పదం, భోజుడు నిర్దోషి అని గుర్తుపెట్టుకోండి. భోజుడు నిర్దోషి, భోజుడు నిర్దోషి, భోజుడు నిర్దోషి అని నేను 4-5 సార్లు అనుకోండి మీకు గుర్తుంటది. భోజుడు నిర్దోషి, భోజుడు నిర్దోషి అని 4-5 సార్లు అను. నన్నయ్య ఇది ఒకటే ఒకటి చాలా ఇంపార్టెంట్. ఇది విశ్వశ్రేయ కావ్యం అంటాడు నన్నయ్య. ఇది కావ్యంతో పాటు అడుగుతున్నాడు కాబట్టి రచన కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇందులో అన్నాడు ఆంధ్ర శబ్ద చింతామణి కావ్యంలో అంటాడు. ఆంధ్ర శబ్ద చింతామణి కావ్యంలో అంటాడు. విశ్వశ్రేయ కావ్యం నన్నయ్య ఆంధ్ర శబ్ద చింతామణి కావ్యం అంటాడు. వాక్యం రసాత్మకం కావ్యం విశ్వనాథుడు అంటాడు. సాహిత్య దర్పణంలో విశ్వనాథుడు అంటాడు. ఇది ఎలా గుర్తుపెట్టాలంటే మనకి వా వా బి అనే అంటే వకారం అనేది కనపడుతుంది. వా వా బి. అలాగే విశ్వనాథుడు అనే పదం మనం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ కావ్యం జీవితం అంటాడు కుంతకుడు. కుంతకుడు అన్ని కుంతనాలు చేశాడు, వంకరగా ఆలోచిస్తున్నాడు అని నాకు గుర్తుపెట్టుకోండి. కుంతకుడు అన్ని వంకరగా ఆలోచిస్తున్నాడు. కుంతకుడు ఎవడు? వంకరవాడు. వంకరవాడు అంటే వక్తోక్తి అనే పదం గుర్తురాలి. నెక్స్ట్ లాస్ట్ సౌదోద్దని అనే కవి ఉన్నాడు. రసాదిమత్ వాక్యం కావ్యం అంటాడు. రసాదిమత్ అంటే ఇక్కడ సౌదోదిని డకారం అనేది ఎక్కువ ఉంది మనకి. డకారం అనేది ఎక్కువ ఉంది. దకారం అనేది ఎక్కువ ఉంది. ఈ దకారం అనేది ఎక్కువ వాక్యం కనపడితే మన సౌదోదిని కింద.